బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
Kotananduru మండలం కేఈ చిన్నపాలెం గ్రామంలో వైసీపీ యువనేత దాడిశెట్టి శంకర్ మల్లిక్ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించారు. తండ్రి విజయం కోసం తనయుడు శంకర్ మల్లిక్ విస్తృత ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తలుపులమ్మలావు దేవస్థానం మాజీ చైర్మన్ లాలం బాబ్జీ, కోటనందూరు ఎంపీపీ లగుడు శ్రీనివాస్ పర్యవేక్షణలో కేఈ చెన్నైపాలెం గ్రామంలో పార్టీ శ్రేణులతో కలిసి శంకర్ మల్లిక్ విస్తృతంగా పర్యటించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. శంకర్ మల్లిక్ ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూర్చాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ప్రజలకు మేలు చేసే నాయకుడిని ఎన్నుకోవాలని యువనేత శంకర్ మల్లిక్ పిలుపునిచ్చారు. ప్రజలను ఆయన ఆప్యాయంగా పలకరిస్తూ తన తండ్రికి భారీ మెజార్టీని సమకూర్చి హ్యాట్రిక్ సాధించే విధంగా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. శంకర్ మల్లిక్ పర్యటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టి ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం పేద ప్రజలకు ఎంతో మేలు చేసిందని, అర్హులైన పేదలందరికీ సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అందించిందన్నారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే జగనన్ననే తిరిగి ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.